నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడైతే రాత్రి పది గంటలు అవుతుంది. ఇడ్లీ రేపు ఇడ్లీ చేసుకోవడానికి ఇక్కడ మినపప్పు సాయంత్రం దాదాపుగా ఏడింటికి అట్లా నానబెట్టిన మూడు గంటలైంది. ఇప్పుడు మిక్సీ పడదాం. పట్టిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇక మినపప్పులో కొన్ని వాటర్ వేసుకుందాం. ఓ గంటెడు వాటర్ వేసి మరి పట్ మిక్సీ పట్టిన తర్వాత ఇక చూడండి, ఫస్ట్ అయితే మనము ఇడ్లీ రవ్వను కడిగి పెట్టుకున్నా. అయితే కొలత అయితే నేను ఒక్కటి మినపప్పు నానబెడితే మూడు ఇడ్లీ రవ్వ వేస్తే సరిపోతుంది. అయితే ఇక్కడైతే నేను రెండు ఇడ్లీ రవ్వ వేసుకున్నా, కడిగి పెట్టిన. ఇడ్లీ రవ్వ రెండు గ్లాసులు వేసిన, కడిగి పెట్టిన. ఇప్పుడే కడిగి పెట్టిన తర్వాత దీనిలో ఒకటి రాగి పిండి పోద్దామని ప్లాను. రాగి పిండి కూడా వేసిన. ఇక ఇప్పుడు ఏమైందంటే మనం ఒక కప్పు ఒక గ్లాసు మినపప్పు వేసుకుంటే మూడు రవ్వ వేసుకున్నట్టు అవుతుంది. రెండు రవ్వ వేసుకున్నాం, ఒకటి పిండి వేసుకున్నాం కాబట్టి. ఇక ఇప్పుడు ఇలా ఈ మినపప్పు మిక్సీ పట్టిన మినపప్పు మేము వేసేద్దాం. ఇది కూడా గ్లాస్ తోటి కొలిసేస్తున్నా. ఇప్పుడు ఎట్లాగో మిక్సీ చేస్తా కాబట్టి. ఇక ఇప్పుడు ఇంట్లో ఉప్పు కలపద్దు, రేపు మార్నింగ్ కలపాలి. ఇదంతా తీసి ఇంట్లో కలిపి వేద్దాం. ఇక చూడండి, మినపప్పు ఒక గ్లాస్ మినపప్పు అయితే మూడు గ్లాసుల పిండి ఎదుగవుతుంది ఎదుగవుతుంది అని ఊరికే అడ్వర్టైజ్మెంట్లలో చెప్తారు కదా. ఇక ఇంట్లో ఒక గ్లాస్ వేసిన, ఇది ఒక గ్లాస్ ఉంది. ఇది ఇక్కడ నేను ఇది కూడా ఇడ్లీ రవ్వనే రెండు గ్లాసులు కడిగి పెట్టిన. దీంట్లో ఈ మినపప్పు పిండి వేద్దాం. ఇది వడ కోసం సపరేట్గా పెట్టుకున్న. ఇక ఇప్పుడు మూడు గ్లాసుల మినపప్పు మిక్స్ అయినట్టు మనకు దాదాపుగా ఒక గ్లాస్ అయితే మూడు గ్లాసులు అయింది. ఇది టోటల్గా ఇందులో వేసి చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఇందులో ఉన్నదంతా ఊడ్చేస్తే మూడు గ్లాసులు కాకుండా రెండున్నర అయితే ఖచ్చితంగా అవుతుంది, మూడు అవుతుంది కంపల్సరీగా. చూడండి లోపల ఎంత ఉంది, వేసిన తర్వాత చూపిస్తా. ఒక కప్పు పప్పు వేసుకుంటే, ఒక గ్లాసు పప్పు వేసుకుంటే మూడు గ్లాసుల పిండి ఎదుగైంది. అయితే ఇలా హాఫ్ హాఫ్ వేస్తే సరిపోతుంది. సూపర్ ఇడ్లీ వడ రేపు చేసుకుందాం. మరి మనం రాగి పిండిని కూడా వేసుకున్నాం కాబట్టి హెల్దీ డిష్ అనుకోవచ్చు. ఇంకా అంతే, మిక్స్ చేసి పెట్టేద్దాం. రేపు మార్నింగ్ ఇంట్లో మనం జీలకర్ర, పచ్చిమిర్చి వేయాలనుకునే రేపు మార్నింగ్ వేస్తే అయిపోతుంది. ఇది మీకు లూజ్ అయినట్టు అనిపిస్తే కొద్దిగా బియ్య పిండి ఉంటే వేసుకోవచ్చు, ఏం కాదు. రేపటి వరకు కొంచెం గట్టిగానే ఉంటుంది చెప్తున్నా. ఒకవేళ అట్లా అనిపిస్తే పిండి బియ్య పిండి వేసుకోవచ్చు. నేను మొన్న రవ్వతోటే చేసిన వడ. అంతకుముందు అయితే బియ్య బియ్యము మినపప్పు కలిపి నానబెట్టి చేసుకుందుము. కానీ నేను మొన్న ఒకసారి హోటల్లో చూసిన, అందుకే రవ్వతోటి చేసిన, మంచిగా వచ్చింది. ఇక రేపు కూడా అట్లా చేద్దామని మరి ప్లాను చూద్దాం. ఇంట్లో ఉప్పు కూడా ఇంట్లో కూడా ఉప్పు కలప, రేపే కలుపుతా. ఇక ఇప్పుడు ఇడ్లీ కోసం నానబెట్టింది కూడా మంచిగా మిక్స్ చేద్దాం. ఇక్కడైతే రాగి పిండి కలిపిన కదా, రాగులతోటి చేస్తున్నా కాబట్టి దీనిలో మనం మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలిపి పోసుకోవచ్చు. ఇక చూడండి, మంచిగా ఇట్లా స్పీడ్గా ఇట్లా చేయాలి. అయితే ఇక్కడ మిక్సీ జార్లో మనం ఈ పిరికెడు ఇన్ని నీళ్ళు పోసి మంచిగా ఇట్లా కలిపి ఇందులో వేసిన, మనకు అందులో ఉన్న పప్పు కూడా ఏమన్నా ఉంటే వచ్చేస్తుందని. ఇక ఇప్పుడు దీన్ని ఏం చేయొద్దు, ఓన్లీ మూత పెట్టి మార్నింగ్ ఇడ్లీలు చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకుందాం అంతే. ఇలా వేసుకునే సోడా కూడా వేసుకుంటారు చాలామంది, మనకైతే అవసరం లేదు. ఇక ఇప్పుడు కలిపెట్టిన కాబట్టి రేపు న్యాచురల్గా ఎంత పులువాలనో అంత పులుస్తుంది. ఇంకా సోడా వేసి ఉబ్బియాల్సిన అవసరం లేదు. ఇక దీని మీద మూత పెట్టి ఉంచుదాం. ఇగో ఇంత ఇట్లా ఉండాలి, కరెక్ట్ సరిపోతుంది ఇంతే. ఇంకా ఎక్కువ లూజ్ అయితే బాగుండదు. ఒకవేళ రేపు తెల్లారే వరకు కొంచెం గట్టిగా అనిపిస్తే ఇన్ని ఇన్ని వాటర్ వేసి ఉప్పు వేసేటప్పుడు గిన్నెని వాటర్ వేసి ఇట్లా ఇట్లా కలుపుకోవాలి. గంట జారుడే ఉండాలి ఇడ్లీకి, అంతకంటే ఎక్కువ వద్దు. ఇక ఇప్పుడు మనం కలిపినప్పుడే కొంచెం ఉబ్బుతుంది చూడండి. ఇగో రేపు మార్నింగ్ మంచిగా అవుతుంది. ఇప్పుడు చేతి కడుక్కొని వడది కూడా మంచిగా నీట్గా కలిపి ఇంకా మూత పెడదాం. వడది చూడండి, మన ఇడ్లీ మిక్సింగ్ కంప్లీట్ అయింది. రేపు మార్నింగ్ మరి ఇడ్లీ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇందులో ఉప్పు రేపు మార్నింగ్ వేస్తా. ఇక్కడ చూడండి, మన వడకు కూడా మిక్స్ మంచిగా ఇట్లా ఎక్కువ ఇట్లా స్పీడ్గా బీట్ చేసినట్టు అనాలి చేత్తోటే. ఇట్లా అన్నా కొద్దినే ఫ్లఫీగా రావడానికి మనకు వడ ఆస్కారం ఉంటుంది. ఇక రేపు మార్నింగ్ ఒకవేళ ఎక్కువ లిక్విడ్ లాగా ఉందంటే కొంచెం రవ్వ వేసుకోవచ్చు. మీ దగ్గర అవైలబుల్ ఉంటే బియ్య పిండి కొద్దిగా ఇంత చల్లుకుంటే సరిపోతుంది. జీలకర్ర, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, ఇక కొత్తిమీర ఏది కావాలంటే అది వేసుకొని చేసుకోవచ్చు. ఇవి రెండు మిక్సింగ్ మనకు రెడీ అయిపోయినాయి. అటు స్టవ్ పక్కకు పెట్టుకొని మరి. హలో అండి, నేను Aruna Nandagiri. ఇప్పుడైతే టైము ఐదు యాభై నాలుగు అవుతుంది. ఎంత వెలుతురుంది చూడండి. ఇప్పటిదాకా కోకిలలు చాలా కూర్చున్నాయి.
ఇక మనం వచ్చి డోర్ ఓపెన్ చేసేసరికి మరి లేవు. చూడండి పూలు ఎంత బాగా పూసినాయి. నిన్నైతే చాలా పూసినాయి. చిట్టి పిట్ట అది ఉరుకుడే కష్టం అంటే నోరుతోటి ఒక గడ్డి పూస పట్టుకొని పోతుంది చూడండి. పాలు తీసుకెళ్ళి మరి పాలు స్టవ్ మీద పెట్టుకుందాం. కొంచెం చీకటి చీకటి ఉండంగా అయితే చాలా అల్లరి చేస్తాయి. ఇప్పుడు రెండు ఉన్నట్టున్నాయి. సరే ఇక మన పని మనం చేసుకోవాల్సిందే. రెండు కాదు చాలా ఉన్నాయి. అద్దంలో చూసుకుంటాం చూడండి. పాలు వేడిగా అంటే మనం నైట్లో కలిపెట్టిన ఇడ్లీ పిండి ఇట్లా ఉంది. అయితే దీంట్లో కొద్దిగా ఉప్పు వేయాలి. వేసిన తర్వాత ఇక్కడ గంటెడు వాటర్ వేస్తే సరిపోతుంది. దీనిలో మనం సోడా ఏది అవసరం లేదు, ఓన్లీ వాటర్ వేసి. ఇంకా ఈరోజైతే నేను రాగుల పిండి రాగి పిండితోటి ఇడ్లీ చేస్తున్నా కాబట్టి ఇక ఈరోజైతే సెవెన్కే వెళ్ళిపోయేది ఉందట మా వారు. అందుకని కొంచెం ఫైవ్ థర్టీకే లేచి మరి సెవెన్కి అందిద్దామని ప్లాను. అయితే రాగులతోటి చేయడం వల్ల షుగర్ వాళ్ళకు చాలా కంట్రోల్ వస్తుంది షుగరు. తర్వాత వెయిట్ లాస్ చేద్దాం అనుకున్న వాళ్ళకు కూడా రాగి పిండి చాలా హెల్ప్ అవుతుంది. ఇక ఈరోజైతే వడ చేస్తలేను, ఇక ఆ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇక ఇప్పుడు పచ్చడి కోసం అన్నీ తయారు చేద్దాం రండి. ఇక ఈరోజు మార్నింగ్ ఇడ్లీ చేయడానికి ఫస్ట్ అయితే చట్నీ చేస్తున్నా. పచ్చిమిర్చి ఫ్రై చేసి పక్కకు పెడదాం. సింపుల్ పచ్చడి అనుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసినాం, తర్వాత పచ్చిమిర్చి వేసినాం, తర్వాత జీలకర్ర పల్లీలు కూడా వేసి నూనెలని ఫ్రై చేసి కొత్తిమీర కరివేపాకు మీకు నాకు ఏది నచ్చితే అది వేసుకొని మిక్సీ పట్టుకుంటే అయిపోయి కొద్దిగా ఉప్పు వేసుకొని. అయితే ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, ఏ చట్నీలైనా వేసుకోవచ్చు. కాకపోతే అది కా కొంచెం ఘాటుగా వస్తుంది, కారంగా వస్తుంది. చిన్నపిల్లలు ఉంటే మాత్రం అస్సలు వేయద్దు. పల్లీలు చిటిచిట అనేదాకా వెయిట్ చేయాలి. ఇక చూడండి వెల్లుల్లిపాయలు వేసి ఉంచుతున్నా. పల్లీలు చిటిచిట అంటున్నాయి అంటే మనము ఇవి ఫ్రై అయినాయి అర్థం. అయితే పల్లీలు పచ్చడి రెండు రకాలు చేసుకోవచ్చు. ఒకటేమో ఫస్టే డ్రై రోస్ట్ చేసి పల్లీలను పొట్టు తీసేసి చేసుకోవడం. ఇప్పుడు నాకు అర్జెంట్ ఉంది, ఎక్కువ టైం లేదు కాబట్టి ఇట్లా చేసిన.
స్టవ్ బంద్ చేసిన కాబట్టి చల్లారినాక ఉప్పు వేసుకొని, ఇగో ఇంట్లో వెల్లుల్లిపాయలు కూడా ఉన్నాయి కదా, ఉప్పు వేసి ఒకసారి దింపి కొన్ని వాటర్ యాడ్ చేసి చేస్తే అయిపోతుంది. ఎంత బాగా కూర్చుంది చూడండి. అది ఏంటది, మనం ఈ లోపల ముగ్గేసుకుందాం తొందరగా. రెండు ఉన్నాయి చూడండి పిట్టలు, రెండు కూర్చున్నాయి. భలే సంతోషం అనిపిస్తుంది పొద్దున్నే వచ్చి ధాన్యం తినుడు, మళ్ళీ ఇక్కడ చెట్టు మీదకి వచ్చుడు, భలే. ఇక వాటి ఆటలు అవి కొనసాగిస్తూనే ఉంటాయి. మళ్ళీ ఒక నిమిషం ఆగంగానే మళ్ళీ వెళ్తాయి. ఏ చూడండి వాటర్ తాగుతాయి ఇక్కడ. బయట ముగ్గేసుకుని వచ్చేసరికి పల్లీలు చల్లారిపోయినాయి, పాలు కూడా వేడైనాయి. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక ఇప్పుడు ఇంట్లో ఉప్పు వేసుకొని మిక్సీ పెడదాం. ఇక్కడ చూడండి ఇప్పుడు ఉప్పు వేద్దాం. జీలకర్ర బాగానే వేసిన. ఇక ఇంట్లో ఉన్నది మళ్ళీ మనం చట్నీ గ్రైండ్ చేసిన తర్వాత అందులో వేసుకుంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి జీలకర్ర కూడా వస్తుంది. చూడండి మనం ఇడ్లీలు ప్లేట్కి అయితే కొద్దిగా ఆయిల్ రాసి మనం ఇడ్లీ మిక్సీ పెట్టేసినాం. ఇక్కడ టీ కూడా అయింది. ఒక్కొక్క రోజు అంతే, ఇక టైం తోటి పోటీ పడుకుంటూ చేయాలి. అయితే ఇడ్లీలు కూడా రాగి ఇడ్లీ సూపర్గా రెడీ అయిపోయినాయి. ఇక టీ మసులుతుంది. ఇక మన మార్నింగ్ మనం మనం స్టవ్ తుడుచుకున్నప్పుడే టేబుల్ కూడా నీట్గా తుడిచిపెట్టుకుంటే ఇక బ్రేక్ఫాస్ట్ కాగానే ఇక్కడ పెట్టి సర్వ్ చేయొచ్చు. ఇక ఇడ్లీలు కూడా ఇడ్లీ అయినాయి అంటే వెంటనే తీస్తే కొంచెం నీట్గా రావు, అందుకే ఒక టూ మినిట్స్ ఆగుతున్నా. ఈ లోపల మా వారు రెడీ చేస్తారు. టీ కూడా రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసి వెయిట్ చేస్తున్నా, మా వారు రెడీ కాగానే సర్వ్ చేస్తా. అంతటి మెదులుకోవడమే. సెవెన్కు బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉండాలన్నారు, రెడీ పెట్టినా. మరి ఇప్పుడే మన పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నా. ఇప్పుడు రోజు నిత్యవారి మనం చదువుకునే స్తోత్రాలు చదువుకొని ఇక నైవేద్యం సమర్పిద్దాం. ఇక నిత్య పూజ, దీపం ధూపం నైవేద్యం. ఇక అంతే. ఇప్పుడు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వకే గౌరీ నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత.
ఇక ఇక్కడితోటి మరి మన పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం. చూడండి సూర్యకిరణాలు మన ఇక్కడ అగ్నిహోత్రం చేసే ప్లేస్లో ఎప్పుడు వస్తాయి, అందుకే నేను ఈ ప్లేస్లో చేసేదాన్ని. ఇక ఇప్పుడు కూడా ఇక్కడనే చేస్తున్నా. ఇగో ఇక్కడ పడతాయి, సేమ్ అగ్నిహోత్రం పాత్ర మీదనే పడతాయి. ఏ చూడండి, అందుకే ఇక్కడనే చేస్తా ఇప్పుడు కూడా. సూర్యుడు ప్రత్యక్షంగా కిరణాలతోటి ఆ స్పృశిస్తాడు అన్నట్టుగా మనం అగ్నిహోత్రం చేసేదాన్ని. ఇప్పుడైతే సెవెన్ థర్టీ ఫోర్ అవుతుంది. మరి మన బ్రేక్ఫాస్ట్ అంటే నా బ్రేక్ఫాస్ట్ కాలే, మా వారిది అయిపోయింది. ఇక పూజ కూడా అంతా అయింది. ఇప్పుడు పసుపు మింగి ఇక్కడ కూర్చున్నా. ఇప్పుడు మనం చూడాలి, వీడియో చెక్ చేస్తా ఇప్పుడైతే. ఇక ఎవరైనా చూసిండ్రా లేదా, కమ్యూనిటీ పోస్ట్ కూడా మనం వీడియో పబ్లిక్ అయినాకనే నేనైతే పెడతా. మరి ఇక మిగతా వాళ్ళు ఎట్లా పెడతారో తెలియదు. నేను అన్నీ నేర్చుకున్నాడే అంతే, నాకు ఎవ్వరు ఏం చెప్పలే. ఈరోజు మార్నింగ్ రామచిలుకలను చూసే వీలు లేకుండే. ఇక ఫ్లవర్స్ అన్నీ ఖాళీ ఖాళీ ఇట్లా ఉంటుంది. సూర్యుడు చూడండి ఎంత తీక్షణంగా వచ్చిండో. సెవెన్ థర్టీ అవుతుంది అంతే. ఇట్లా పోయి బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఊర పిచ్చుకలు చూడండి చాలా ఉన్నాయి. ఇప్పుడు మోటార్ సౌండ్ ఉండే అన్నీ వచ్చినాయో. ఇక ఎప్పుడు ఆడుకుంటూనే ఉంటాయి అట్లా రకరకాలు రెండు మూడు రకాల పక్షులు ఆడుకుంటూనే ఉంటాయి. పప్పు చేద్దామని మొదలుపెట్టిన బీరకాయలంతా ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు ఉంటే కూడా ఖరాబ్ అవుతాయి. అన్ని ముక్కలు కోసిన తర్వాత పాడైనాయి చూసిన. ఇక మరి ఇది పీల్ చేసి ఇది ముక్కలు బాగుంటే ఇది వేద్దాం పప్పులా. ఒక్కొక్కసారి క్షణాలల్లో కూరలే మార్చాల్సిన పరిస్థితి, వండే కూరనే మార్చాల్సిన పరిస్థితి అయింది. అయితే బీరకాయలన్నీ కట్ చేసినా కానీ ముక్కలను చూస్తే అస్సలు వేయబుద్ధి కాలే, ఎందుకంటే అవి చాలా రోజులు ఫ్రిడ్జ్లో ఉంటే కూడా వేరే అవుతాయి కదా, అది బాగా అనిపించలే. సరే ఇక కట్ చేసిన తర్వాత ఒక్కటే మంచిగా ఉంది, అది కూడా మెత్తగా అయిపోయింది. ఇక అది బాగలేదని దోసకాయలు వేసి పప్పు చేస్తున్నా. మరి చూద్దాం, ఏదో ఒకటి చేయాల్సిందే. పెద్ద పెద్దగా ముక్కలు ఎందుకు ఉంచినంటే ఇష్టం లేకుంటే తీసేసి తింటారు. ఇక అట్లా మరి ఏదో ఒక సొల్యూషన్ ఉండాలి. అయితే అందరికీ అన్ని కూరలు ఇష్టం ఉండదు, కొందరు ట్రై చేస్తారు, కొందరు అసలు ట్రై చేసుడు కూడా ఇష్టం ఉండదు అట్లా. అందుకని ఇక ఇవి మగ్గుతుంది, మగ్గిన తర్వాత వాటర్ వేద్దాం, ఈ లోపల చారు చేద్దాం. ఇక చూడండి చారుకైతే మిర్చి కాల్చిన, ఇక చింతపండు నానబెట్టి ఉంచిన. నేను లంచ్ టైంలో వేస్తా కాబట్టి ఇక మరి పొద్దుంతా ఏం పని అని అనుకోవచ్చు. పొద్దున మనం బ్రేక్ఫాస్ట్ కాగానే అన్నీ క్లీన్ చేసి పెట్టుకొని, తర్వాత రైస్ కడిగి, పప్పులు ఉంటే నానబెట్టి, అట్లా ఏదన్నా కందిపప్పు అయితే స్టవ్ మీద పెట్టి, ఇక ఏదన్నా బుక్ చదువుకోవడం, లేకుంటే కాశీఖండం కూడా ఒక ఎపిసోడ్ విన్నా, అట్లా మంచి పనులకి వినియోగించి లెవెన్ థర్టీకి కరెక్ట్ లెవెన్ థర్టీకి మళ్ళీ వచ్చి ఈ మనం డిమార్ట్ నుండి తెచ్చిన సామాన్లు అన్నీ కూడా కొన్ని సర్దుకునేది ఉంది, సర్దుకొని వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వచ్చి ఇవన్నీ పనులు అసలు ఖాళీగా ఉండదు. ఇక ఇప్పుడు దాదాపుగా వన్ థర్టీకి లంచ్ తర్వాత ఒక రెండు గంటలు మళ్ళీ ఖాళీగా ఉంటుంది. రైస్, పప్పు, దోసకాయ పప్పు, ఇక చారు, పెరుగు, మనం ఇంట్లో తయారు చేసుకున్న మామిడికాయ పచ్చడి. ఇక ఇప్పుడైతే లంచ్ చేస్తాం. మరి ఈరోజు ఏం తింటే రేపు ఒక మంచి విడతటి మళ్ళీ కలుద్దాం. వరకు బాయ్.